శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు నుండి ప్రారంభించి గురుగమనంలో మార్పు జరుగుతున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు కర్కాటకంలోకి ప్రవేశించడం వలన గురువు ఎప్పుడైతే రెండవ, పంచమ అంటే ఐదవ, అలాగే ఏడవ, తొమ్మిదవ, పదకొండవ స్థానాల్లో సంచారం చేస్తుంటే అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా గురువు గనక మిగిలిన ఇంట్లో గనక సంచారం చేస్తే అంత శ్రేయస్కరం కాదు అని అంటారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే దేశత్యాగ విత్తం లాభం, అనర్థం ధననాశనం, సంపదం క్లేశం, ఆరోగ్యం ధనహానిం ధనాగమం, పీడనం లాభ నష్టంచ క్రమేణ కురుతే గురుహు. అంటే ద్వాదశ రాశులలో కూడా ఒకటవటి ఒకటవ ఇంట్లో గనక గురు సంచారం చేస్తే దేశత్యాగము, రెండవ ఇంట్లో గనక గురు సంచారం చేస్తే ధనలాభము, మూడవ ఇంట్లో ధన సంచారం చేస్తే కార్యహాని, నాలుగవ ఇంట సంచారం చేస్తున్నప్పుడు ధననాశనము, ఐదవ ఇంట సంపద, ఆరవ ఇంట దుఃఖము, ఏడవ ఇంట ఆరోగ్యము, ఎనిమిదవ ఇంట ధనహాని, తొమ్మిదవ ఇంట ధనాగమము, దశమ స్థానంలో ఆయాసము, పదకొండవ ఇంట లాభము, పన్నెండవ ఇంట కలిగేటువంటి సాధారణమైన ఖర్చు, దానివల్ల నష్టము. ఇప్పుడు ద్వాదశ రాశుల్లో భాగంగా ఈ అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. తదుపరి తులారాశి. తులారాశి వారికి సంబంధించి అక్టోబర్ పంతొమ్మిది నుండి గురుగమనంలో భాగంగా ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి అనగానే మనకు గుర్తొచ్చేది ఏమిటంటే త్రాసు, ప్రాపర్గా మేనేజ్ చేసేటువంటి వాళ్ళు అనేటువంటి దానికి నిర్దిష్టంగా కనిపిస్తూ ఉంటుంది ఆ త్రాసు. దీంట్లో తులారాశి వాళ్ళు ఎప్పుడు కూడా చూడండి, అవతల వ్యక్తి ఎంత పలుకుబడితో ఉన్నారు ఏంటిది అనేటువంటిది వీరికి అనవసరం. వీరు ఒక బంగారం తూగినా అదే బొగ్గు తూగినా అలాగే ఉంటుంది తప్ప అదేం ఫీల్గా ఇప్పుడు నా నా త్రాసులో బంగారం పడింది అని. అలాగే వీరు కూడా ఆలోచన విధానం ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క తులారాశిలో ఈ రాశిలోనే ప్రత్యేకంగా సూర్యుడు, బుధుడు, కుజగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఇందులో భాగంగా వీరికి శారీరకమైనటువంటి శ్రమ, ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. ఇరవై ఎనిమిదో తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత నుంచి చూసుకుంటే ద్వితీయ స్థానమునందు కుజగ్రహ సంచారం అనేటువంటిది ఏర్పడుతుంది. అలా అప్పటి వరకు కూడా ఈ యొక్క రాజకీయ నాయకులు కానీ సినీ రాజకీయ రంగాల వారు కానీ ఎటువంటి ప్రయో ప్రయోజనం ప్రయోగం చేసేటువంటి పనులు చేయకూడదు. భూ సంబంధిత వ్యవహారాల్లో కూడా ఎవరైనా నూతనంగా ఇంకేమన్నా భూమి కొనాలన్నా అమ్మాలన్నా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరికి ప పన్నెండవ స్థానమునందు శుక్రగ్రహ సంచారం, భార్యాభర్తలు ఇద్దరిలో ఎవరో ఒకరి వల్ల అంటే ఒకరి వలన మరొకరికి ఏవైనా ధన సంబంధితమైనటువంటి ఖర్చు పెరిగే అవకాశం ఉంది. పదకొండవ స్థానానికి వచ్చేసరికి విశేషంగా ద్వితీయ లాభస్థానమునందు కేతుగ్రహ సంచారం ఉండడం వలన క్రెడిట్ కార్డులు ఏవైనా సరే లోన్లు వీటి విషయంలో లాభపడే అవకాశం ఉంటుంది. దశమ స్థానంలో గురుగ్రహ సంచారం చేయడం వలన ధాన్యనాశో ధనశ్చేద వృధా సంచారం భయం స్వజనై దూషణం చైవ దశమష్టోహో యథా గురు. బృహస్పతి గ్రహం గనక పదవ ఇంట సంచారం చేస్తున్నప్పుడు ధనం ఏమైనా నష్టం కలగవచ్చు, ఖర్చు అవ్వచ్చు, అనవసరం ఖర్చులు పెరగచ్చు, బ్రతుకులో కాస్త భయం సాగొచ్చు, ఏదైనా సరే ఇతరులను దూషించేటువంటి అవకాశం ఉంటుంది. వీరు చేసినటువంటి స్వీయ తప్పుల వలన వీలైనంత వరకు కూడా అనవసరమైన ఖర్చు చేయకుండా ఉంటే మంచిది. ముఖ్యంగా తులారాశిలో ఉన్నటువంటి వారికి చూసుకున్నట్టయితే షష్టమ స్థానమునందు ఈ యొక్క శనిగ్రహ సంచారం, పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం అంత యోగ్యంగా లేవు. ఇక వీలైనంత వరకు కూడా వీరు ప్రత్యేకంగా ఈ యొక్క శాలగ్రామ మాల, చూడడానికి కరుంగలి మాలలా ఉంది కానీ ఇది శాలగ్రామ మాల. ఈ మాల కనుక ధరించడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము మీ రాశికి సంబంధించి గురుగమనంలో భాగంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు కానీ లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేసినా మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మేము చెప్పే మ్యాటర్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు ఎవరికన్నా షేర్ చేస్తే కూడా చాలా సంతోషం. ముఖ్యంగా వీరు ఈ నెల ఇప్పుడు ఈ గురుగమనంలో భాగంగా చేయవలసిన రెమెడీ ఏంటంటే నిత్యము కూడా హనుమత్ బడబారణ స్తోత్రం అని ఉంటుందండి. ఈ బడబారణ స్తోత్రం అనేటువంటిది రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఆయన విశేషంగా చాలా అద్భుతంగా ఆంజనేయ స్వామి వారికి సంబంధించి చెప్పినటువంటి చదివినటువంటి మంత్రం అన్నమాట. అయితే మీరు మామూలుగా రీల్స్ చూస్తున్నప్పుడు చూసే ఉంటారు, ఓం హం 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 హను హనుమంత అని ఇలా మాట్లాడు ఇలా పాడుంటారు కదా, ఆయనకు సంబంధించింది. అలాగే నిత్యము కూడా దుర్గా కవచము అని ఉంటుంది. ఈ దుర్గా కవచము మీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సరే ప్లే చేస్తూ కుంకుమార్చన చేయండి ఇంట్లో అమ్మవారికి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు. శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చాధరో ముశ్చేత సంకటాత్ ఇలా సాగుతూ ఉంటుంది. ఇలా చేయడం విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ముఖ్యంగా ఇవాళ రేపు చాలామందికి ఏంటంటే వివాహం కాని వాళ్ళు, వివాహం కాని అమ్మాయిలు, వివాహం కాని అబ్బాయిలు కూడా ఉన్నారు. వారి కోసం మనం ప్రత్యేకంగా ప్రతీ నెల ఆఖరు మంగళవారం, ప్రతీ నెల ఆఖరు మంగళవారం నాడు విశేషంగా ఈ యొక్క పెళ్లి కానటువంటి వారి కోసము అమ్మాయిలైతేనేమో వరపాశుపతం, అబ్బాయిలైతే కన్యాపాశుపతం అనేటువంటి పాశుపత హోమాలు చేస్తున్నాం. ఇక సంతానం లేని వారికి సంతాన పాశుపతం, అలాగే ఎవరికైనా సరే ఆరోగ్యం బాగాలేకుండా ఆర్థరైటిస్ ప్రాబ్లం కానివ్వండి, స్పాంటలైటిస్ ప్రాబ్లం కానివ్వండి, బాగా మోకాళ్ళ నొప్పులు ఇలా ఉన్నవాళ్ళు, అంటే ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళ కోసం సర్వాంగ పాశుపతం అనేటువంటి పాశుపత హోమాలు నిర్వహిస్తున్నాం. ఎవరైనా సరే ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పటి వరకు కూడా మనం చెప్పినవన్నీ కూడా గోచారరీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా ఇన్ డీటెయిల్డ్గా జాతకం మీకు కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటే డీటెయిల్డ్గా మీ జాతకం గురించి అరవై పేజీల్లో పదహారు భావచక్రములతో దశ, అంతర్దశ, విదశల వారీగా డీటెయిల్డ్గా జాతకం గురించి మీతో మీకు పీడిఎఫ్ రూపంలో పంపించి మీతో డీటెయిల్గా మాట్లాడడం జరుగుతుంది. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. చాలామందికి ఉన్నటువంటి అనుమానం ఏంటంటే మా డేట్ ఆఫ్ బర్త్ టైం లేదండి, మరి ఎలా? డేట్ ఆఫ్ బర్త్ టైం లేనటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి జాతకం కోసం ప్రాకులాడాల్సిన పని లేదు. ప్రత్యేకంగా వారి కోసం గోచారరీత్యా మేము చెప్పేటువంటి విషయంలో ఉన్నాయి, అవే ఫాలో అవ్వచ్చు. ఎవరికైతే జాతక సంబంధితమైనటువంటి విషయాలు పూర్తిగా కావాలని ఉంటే కనుక మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉంటేనే మా దా మా దాకా రండి, అప్రోచ్ అవ్వండి. ఇక ఇప్పటి వరకు చెప్పినవన్నీ కూడా మనం గోచారరీత్యా చెప్పి చెప్పినటువంటి రెమెడీస్. ముఖ్యంగా మేము మీ దాకా తీసుకురావడానికి ఎన్నో రకాలైనటువంటి పరిశోధనలు చేసి మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఉంటాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.